క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
July పన్నెండు కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం నేను చదువుతున్నాను, వినండి. భక్తులను శోధనలో నుండి తప్పించుటకును దుర్నీతిపరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారముగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినము వరకు కావలిలో ఉంచుటకును ప్రభువు సమర్థుడు. రెండవ పేతురు రెండవ అధ్యాయం తొమ్మిది పది వచనములు. భక్తులనేవాళ్లు తప్పనిసరిగా శ్రమలను శోధనలను ఎదుర్కొంటారు. ఎన్నడూ పరీక్షకు గురికాని విశ్వాసం అసలు విశ్వాసమే అనిపించుకోదు. అయితే భక్తులు శోధనల నుండి తప్పించబడుతుంటారు. అలా తప్పించబడటం అనేది ఏదో అదృష్టవశాత్తు గాని లేకపోతే ఎవరో మనుషుల సహాయం ద్వారా కానీ జరగదు. ప్రభువే స్వయంగా వారిని తప్పిస్తుంటాడు. తనను ఆశ్రయించిన వారికి విడుదల కలుగజేసే కార్యక్రమాన్ని వ్యక్తిగతంగా ఆయనే చూసుకుంటాడు. తనయందు భయభక్తులు కలవారిని ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి వాళ్ళెక్కడున్నారు, వాళ్ళేం చేస్తున్నారు మొదలైన విషయాలు అన్నీ ఆయన గమనిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు వారి మార్గం గజిబిజిగా అనిపించవచ్చు. అలాంటి సమయాల్లో తమకు భయం పుట్టిస్తున్న ప్రమాదాల నుండి ఎలా తప్పించుకోవాలో వారికి తెలియదు. వారికి తెలియని విషయాలు ప్రభువుకు తెలుసు. ఎవరిని తప్పించాలో, ఎప్పుడు తప్పించాలో, ఎలా తప్పించాలో ఆయనకు బాగా తెలుసు. తన భక్తులకు బాగా ప్రయోజనం కలిగించే విధంగా, శోధకుడైన సాతానుకు చావు దెబ్బ తగిలే విధంగా, తనకు మహిమ తెచ్చుకునే విధంగా ఆయన విడుదల అనుగ్రహిస్తుంటాడు. ఎలా విడిపిస్తాడు అన్న ప్రశ్న ప్రభువుకే విడిచిపెడదాం. ఆయన తన స్వంత మార్గంలో మనలను సమస్తమైన అపాయాల నుండి, శ్రమల నుండి, శోధనల నుండి విడిపించి తీరుతాడు అన్న సత్యంలోనే మనం సంతోషిద్దాం. ఆయన కుడిహస్తం ఈ విడుదల కార్యాన్ని మహిమకరంగా జరిగిస్తుంది. ప్రభువు మర్మాలను తెలుసుకోవడానికి ఈరోజు నేను ప్రార్థన చేయనక్కర్లేదు. కానీ ఆయన సమయం వచ్చేంతవరకు ఓపిగ్గా కనిపెట్టడం నా బాధ్యత. నా పరలోకపు తండ్రికే తప్ప నాకేమీ తెలీదు అన్న సంగతి మాత్రం నాకు బాగా తెలుసు.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.